ఆవిడ ఇంకొక ఏడెనిమిది మందిని బతికిస్తున్నారు కాబట్టి. రెండోది బిగ్ thanks గవర్నమెంట్కి అండి. ఎందుకంటే రాత్రి ఎప్పుడైతే డిక్లరేషన్ అయిందో నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ పదిహేను నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి, ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది. I'm sure ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చెయ్యరు, చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి, కానీ ఆయన చేశారు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడెనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయము. సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు. ఎవరెవరైతే దాన్ ఇలా అవయవ దానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసేట్టు అని చెప్పి ఆ జియో కూడా పాస్ చేశారు. అదే కాదు, మనం అవయవాలు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వస్తుంది, అంత హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారో సిమిలర్గా ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేయాలి, అందరికీ రీచ్లో ఉండాలి అనే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్ ఉందండి. ఇప్పుడు సరే, ప్రస్తుతానికి మనం మన హాస్పిటల్లో కేసు విషయానికి వస్తే యంగ్ లేడీ, ఏ కోమార్బిడిటీసు లేవు, నలభై ఏళ్ళ నలభై ఏడు ఏళ్ల వయసు ఉన్న ఆవిడే, సుష్మా అనే ఆవిడే. గత పదిహేను రోజులుగా కొంచెం తలనొప్పి వస్తుంది. యూజువల్గా ఎవరైనా ఏదో చిన్న తలనొప్పి, టెన్షన్ హెడేక్ అని అనుకుంటాము. అండ్ లాస్ట్ లాస్ట్ టూ డేస్లో కొంచెం వామిటింగ్స్ అయ్యాయి. సో మన హాస్పిటల్కి వచ్చేసరికి ఆల్రెడీ తలలో బ్లీడింగ్ అయిపోయి వచ్చారు. ఇమీడియట్గా రాగానే మనం సర్జరీకి తీసుకున్నాము. కొంతమంది దానివల్ల ఇంప్రూవ్ అవుతారు, కానీ ఈవిడ కేసులో ఇంప్రూవ్మెంట్ రాలేదు. And finally brain death declare చేయాల్సి వచ్చింది. సో ఆ అటెండెంట్స్ ఎంత వాళ్ళు ముందుకు వచ్చేసి మేము మా మదర్ది స్పెషల్లీ ఇద్దరు చిన్నపిల్లలు అండ్ వాళ్ళ హస్బెండ్ కలిసి డిసైడ్ చేసుకొని మా మదర్ది ఇంకొకరికి ఉపయోగపడితే మేము వచ్చి డొనేట్ చేయటానికి రెడీగా ఉన్నాము అని వాళ్ళు ముందుకొచ్చారు. సో మన హాస్పిటల్లో రిజిస్టర్ అయిన పేషెంట్స్ ఉన్నారు ఆల్రెడీ, లివరు, కిడ్నీ అండ్ వేరే హాస్పిటల్స్కి కూడా కొన్ని ఆర్గాన్స్ వెళ్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ పద్మావతి హాస్పిటల్కి వెళ్తుందండి. దానికి ఇవాళ రాత్రి ఒకసారి ఇక్కడ ఆర్గాన్ రిట్రీవ్ చేశాక నాలుగు నాలుగు గంటల నుంచి మ్యాక్సిమం ఆరు గంటల లోపల హార్ట్ రీపర్ఫ్యూజ్ చేయాల్సి వస్తుంది అక్కడ.
అందుకని అది ఫ్లైట్లో వెళ్తుంది. దానికి గ్రీన్ కారిడార్ అదంతా గవర్నమెంట్ సాయం చేయబోతున్నారు. అండ్ లంగ్స్ వేరే హాస్పిటల్స్కి ఇస్తున్నాము అలాగా. అండ్ కిడ్నీ, ఒక కిడ్నీ కూడా వేరే హాస్పిటల్కి వెళ్తుంది. సో ఈవిడ వల్ల ఒక ఏడెనిమిది మంది మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నారండి. సో మీ అందరి త్రూ చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ముందుకొస్తే కనుక ఎడిదిరిగి చనిపోయిన వాళ్ళని చనిపోబోతున్నారు, మనం ఎడిదిరిగి కాపాడలేము బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళని. సో అలా జీవచలంలా ఉండేదానికంటే వేరే వాళ్ళని బతికించాలి. అండ్ అది మీ త్రూ కూడా చెప్పాలనుకుంటున్నామండి. అండ్ మన హాస్పిటల్లో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ క్రితం కూడా ఇలా కేసు చేశాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. And few more important cases, మొన్న ఒక చిన్న పాప కూడా, పదిహేను ఏళ్ల పాప కూడా, ప్రాబ్లీ మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటామేమో, చిన్న పదిహేను ఏళ్ల పాప కూడా ఎక్మో మీద ఉండి బయటకు వచ్చి చాలా హ్యాపీగా నిన్న కూడా రివ్యూకి వచ్చింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇలాంటి ఇంపార్టెంట్ కేసెస్, ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ కూడా మేము చాలా సీరియస్గా కన్సిడర్ చేయి చేయాలనుకున్నాం. Thanks అండి.
బేసికల్లీ ఏంటంటే అండి, ఇప్పుడు ఎప్పుడైతే ఆ అవయవాల్ని కేటాయిస్తారండి ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి. మనకి ఏమైందంటే నిన్న రాత్రి తిరుపతికి మనకు ఓన్లీ ఒక్క ఫ్లైట్ ఉందండి, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. కానీ ఆ టైంకి మనం ఈ అవయవాన్ని అందించలేం. సో చేయాలంటే మళ్ళీ ఇంకా కుదరదు. తిరుపతి గవర్నమెంట్ హాస్పిటల్లో, పద్మావతి హాస్పిటల్లో చేయాలంటే ఓన్లీ ఆప్షన్ ఏంటంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకోవాలి. కానీ అక్కడ ఆ పేషెంట్ అంత స్తోమత లేదండి. వాళ్ళు వైట్ కార్డ్ హోల్డర్స్, వాళ్ళు కట్టుకోలేంది. ఇది ఉచితంగా గవర్నమెంట్ వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది. సో మాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లోకేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాల్లో వాళ్ళ ఓఎస్డి గారి దగ్గర నుంచి మాకు కాల్ వచ్చింది, ఏం చేయాలి అనేది. మొత్తం నలభై ఐదు నిమిషాల్లో ఫ్లైట్ అనేది అరేంజ్మెంట్ అయిపోయిందండి. Total timings and everything got sorted out. అప్పుడు జీవన్దానికి హాస్పిటల్ వాళ్ళు ఒక డాక్టర్ గారు ఓకే మేము రెడీగా ఉన్నాం చేయడానికి అని చెప్పింది. ఆ విధంగా ఆ అవయవం గుండె అనేది మన ఆంధ్రాలో పద్మావతి హాస్పిటల్కి కేటాయించడం జరిగిందండి. అదే కనుక ఆ సహాయం కనుక లోకేష్ గారి దగ్గర నుంచి మనకి రాకపోయి ఉంటే ఆ అవయవం వేరే రాష్ట్రంలో ఉన్న పేషెంట్కి కేటాయించాల్సి వచ్చేది. సో ఏంటంటే బేసికలీ గవర్నమెంట్, లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ is very serious on heart transplantation program అండి. సో దీన్ని అంత సీరియస్నెస్ని ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ప్రజలు కూడా ఎక్కువ అవయవ దానం చేయటం వల్ల చాలామంది లక్షల్లో పేషెంట్స్ అవయవాల కోసం వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళ యొక్క సెకండ్ లైఫ్ కోసం. సో మీడియా ద్వారా కోరుకుంటుంది ఏంటంటే how serious is government and Lokesh గారు వీళ్ళందరూ ఎంత కృషి చేస్తున్నారు అనేది గవర్ ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని మీద ఒక అవగాహన పెంచాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
జనరల్గా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనకి డయాలసిస్ చేస్తూ ఉంటారు కదా. యాక్చువల్గా డయాలసిస్ కంటే ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే.
యా
బేసికల్ ఏంటంటే how serious is government and main ఉద్దేశం అండి వాళ్ళ ప్రెస్ మీట్ దానికి.
ఎప్పుడు దాకా ఇస్తారు సార్ అది?
ఏంటండి ఇవాళ రాత్రి తొమ్మిది ఏడు గంటలకండి. ఎందుకంటే చెన్నై వెళ్ళే ఫ్లైట్ తొమ్మిదిన్నరకు ఉందండి. సో దానికి అనుగుణంగా అరేంజ్ చేయటం సరిపోతుంది. చెన్నైకి లంగ్స్ వెళ్తాయండి.
ఒకసారి హార్ట్ని బయటికి తీసిన తర్వాత ఎన్ని గంటల్లో
నాలుగు నుంచి ఆరు గంటలండి, ప్రిఫరబుల్లీ ఫోర్ అవర్స్ అండి, మ్యాక్సిమం సిక్స్ అవర్స్. అంటే ఆ హార్ట్కి మళ్ళీ రక్తం ప్రసరణ అందించే టైం అని నేను చెప్తాను. ఇక్కడ రక్త ప్రసరణ ఆపి తీసుకెళ్తాం కదండి, మళ్ళీ రక్త ప్రసరణ ఎంత త్వరగా చేస్తే అంత రిజల్ట్స్ బాగుంటాయండి.
టైం సరిపోతుందా సార్ మనకి ఇక్కడి నుంచి తిరుపతి?
వన్ అవర్ అండి, ఫ్లయింగ్ వన్ అవర్ అక్కడ.
ఆవిడ ఇంకొక ఏడెనిమిది మందిని బతికిస్తున్నారు కాబట్టి. రెండోది బిగ్ thanks గవర్నమెంట్కి అండి. ఎందుకంటే రాత్రి ఎప్పుడైతే డిక్లరేషన్ అయిందో నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ పదిహేను నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి, ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది. I'm sure ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చెయ్యరు, చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి, కానీ ఆయన చేశారు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడెనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయము. సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు. ఎవరెవరైతే దాన్ ఇలా అవయవ దానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసేట్టు అని చెప్పి ఆ జియో కూడా పాస్ చేశారు. అదే కాదు, మనం అవయవాలు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వస్తుంది, అంత హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారో సిమిలర్గా ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేయాలి, అందరికీ రీచ్లో ఉండాలి అనే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్ ఉందండి. ఇప్పుడు సరే, ప్రస్తుతానికి మనం మన హాస్పిటల్లో కేసు విషయానికి వస్తే యంగ్ లేడీ, ఏ కోమార్బిడిటీసు లేవు, నలభై ఏళ్ళ నలభై ఏడు ఏళ్ల వయసు ఉన్న ఆవిడే, సుష్మా అనే ఆవిడే. గత పదిహేను రోజులుగా కొంచెం తలనొప్పి వస్తుంది. యూజువల్గా ఎవరైనా ఏదో చిన్న తలనొప్పి, టెన్షన్ హెడేక్ అని అనుకుంటాము. అండ్ లాస్ట్ లాస్ట్ టూ డేస్లో కొంచెం వామిటింగ్స్ అయ్యాయి. సో మన హాస్పిటల్కి వచ్చేసరికి ఆల్రెడీ తలలో బ్లీడింగ్ అయిపోయి వచ్చారు. ఇమీడియట్గా రాగానే మనం సర్జరీకి తీసుకున్నాము. కొంతమంది దానివల్ల ఇంప్రూవ్ అవుతారు, కానీ ఈవిడ కేసులో ఇంప్రూవ్మెంట్ రాలేదు. And finally brain death declare చేయాల్సి వచ్చింది.
సో ఆ అటెండెంట్స్ ఎంత వాళ్ళు ముందుకొచ్చేసి మేము మా మదర్ది స్పెషల్లీ ఇద్దరు చిన్నపిల్లలు అండ్ వాళ్ళ హస్బెండ్ కలిసి డిసైడ్ చేసుకొని మా మదర్ది ఇంకొకరికి ఉపయోగపడితే మేము వచ్చి డొనేట్ చేయటానికి రెడీగా ఉన్నాము అని వాళ్ళు ముందుకొచ్చారు. సో మన హాస్పిటల్లో రిజిస్టర్ అయిన పేషెంట్స్ ఉన్నారు ఆల్రెడీ, లివరు, కిడ్నీ అండ్ వేరే హాస్పిటల్స్కి కూడా కొన్ని ఆర్గాన్స్ వెళ్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ పద్మావతి హాస్పిటల్కి వెళ్తుందండి. దానికి వాళ్ళ రాత్రి ఒకసారి ఇక్కడ ఆర్గాన్ రిట్రీవ్ చేశాక నాలుగు నాలుగు గంటల నుంచి మ్యాక్సిమం ఆరు గంటల లోపల హార్ట్ రీపర్ఫ్యూజ్ చేయాల్సి వస్తుంది అక్కడ. అందుకని అది ఫ్లైట్లో వెళ్తుంది. దానికి గ్రీన్ కారిడార్ అదంతా గవర్నమెంట్ సాయం చేయబోతున్నారు. అండ్ లంగ్స్ వేరే హాస్పిటల్స్కి ఇస్తున్నాము అలాగా. అండ్ కిడ్నీ, ఒక కిడ్నీ కూడా వేరే హాస్పిటల్కి వెళ్తుంది. సో ఈవిడ వల్ల ఒక ఏడెనిమిది మంది మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నారండి. సో మీ అందరి త్రూ చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ముందుకొస్తే కనుక ఎడిదిరిగి చనిపోయిన వాళ్ళని చనిపోబోతున్నారు, మనం ఎడిదిరిగి కాపాడలేము బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళని. సో అలా జీవచలంలా ఉండేదానికంటే వేరే వాళ్ళని బతికించాలి. అండ్ అది మీ త్రూ కూడా చెప్పాలనుకుంటున్నామండి. అండ్ మన హాస్పిటల్లో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ క్రితం కూడా ఇలా కేసు చేశాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. And few more important cases, మొన్న ఒక చిన్న పాప కూడా, పదిహేను ఏళ్ల పాప కూడా, ప్రాబ్లీ మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటామేమో, చిన్న పదిహేను ఏళ్ల పాప కూడా ఎక్మో మీద ఉండి బయటకు వచ్చి చాలా హ్యాపీగా నిన్న కూడా రివ్యూకి వచ్చింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇలాంటి ఇంపార్టెంట్ కేసెస్, ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ కూడా మేము చాలా సీరియస్గా కన్సిడర్ చేయి చేయాలనుకుంటున్నాం. Thanks అండి.
బేసికల్లీ ఏంటంటే అండి, ఇప్పుడు ఎప్పుడైతే ఆ అవయవాల్ని కేటాయిస్తారండి ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి. మనకి ఏమైందంటే నిన్న రాత్రి తిరుపతికి మనకు ఓన్లీ ఒక్క ఫ్లైట్ ఉందండి, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. కానీ ఆ టైంకి మనం ఈ అవయవాన్ని అందించలేం. సో చేయాలంటే మళ్ళీ ఇంకా కుదరదు. తిరుపతి గవర్నమెంట్ హాస్పిటల్లో, పద్మావతి హాస్పిటల్లో చేయాలంటే ఓన్లీ ఆప్షన్ ఏంటంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకోవాలి. కానీ అక్కడ ఆ పేషెంట్ అంత స్తోమత లేదండి. వాళ్ళు వైట్ కార్డ్ హోల్డర్స్, వాళ్ళు కట్టుకోలేంది. ఇది ఉచితంగా గవర్నమెంట్ వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది. సో మాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లోకేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాల్లో వాళ్ళ ఓఎస్డి గారి దగ్గర నుంచి మాకు కాల్ వచ్చింది, ఏం చేయాలి అనేది. మొత్తం నలభై ఐదు నిమిషాల్లో ఫ్లైట్ అనేది అరేంజ్మెంట్ అయిపోయిందండి. Total timings and everything got sorted out. అప్పుడు జీవన్దానికి హాస్పిటల్ వాళ్ళు ఒక డాక్టర్ గారు ఓకే మేము రెడీగా ఉన్నాం చేయడానికి అని చెప్పింది. ఆ విధంగా ఆ అవయవం గుండె అనేది మన ఆంధ్రాలో పద్మావతి హాస్పిటల్కి కేటాయించడం జరిగిందండి. అదే కనుక ఆ సహాయం కనుక లోకేష్ గారి దగ్గర నుంచి మనకి రాకపోయి ఉంటే ఆ అవయవం వేరే రాష్ట్రంలో ఉన్న పేషెంట్కి కేటాయించాల్సి వచ్చేది. సో ఏంటంటే బేసికలీ గవర్నమెంట్ లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ is very serious on heart ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అండి. సో దీన్ని అంత సీరియస్నెస్ని ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ప్రజలు కూడా ఎక్కువ అవయవ దానం చేయటం వల్ల చాలామంది లక్షల్లో పేషెంట్స్ అవయవాల కోసం వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళ యొక్క సెకండ్ లైఫ్ కోసం. సో మీడియా ద్వారా కోరుకుంటుంది ఏంటంటే how serious is government and Lokesh గారు వీళ్ళందరూ ఎంత కృషి చేస్తున్నారు అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని మీద ఒక అవగాహన పెంచాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
జనరల్గా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనకి డయాలసిస్ చేస్తూ ఉంటారు. కాకపోతే యాక్చువల్గా డయాలసిస్ కంటే ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే.
బేసికల్ ఏంటంటే how serious is government and main ఉద్దేశం అండి వాళ్ళ ప్రెస్ మీట్ దానికి.
ఎప్పుడు దాకా సార్ సర్జరీ?
ఏంటండి ఇవాళ రాత్రి తొమ్మిది ఏడు గంటలకండి, ఎందుకంటే చెన్నై వెళ్ళే ఫ్లైట్ తొమ్మిదిన్నరకు ఉందండి. సో దానికి అనుగుణంగా అరేంజ్ చేయటం సరిపోయింది. చెన్నైకి లంగ్స్ వెళ్తాయండి.
ఒకసారి హార్ట్ని బయటికి తీసిన తర్వాత ఎన్ని గంటల్లో
నాలుగు నుంచి ఆరు గంటలు అండి, ప్రిఫరబుల్లీ ఫోర్ అవర్స్ అండి, మ్యాక్సిమం సిక్స్ అవర్స్. అంటే ఆ హార్ట్కి మళ్ళీ రక్తం ప్రసరణ అందించే టైం అని నేను చెప్తాను. ఇక్కడ రక్త ప్రసరణ ఆపి తీసుకెళ్తాం కదండి, మళ్ళీ రక్త ప్రసరణ ఎంత త్వరగా చేస్తే అంత రిజల్ట్స్ బాగుంటాయండి.
టైం సరిపోతుందా సార్ మనకి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది?
వన్ అవర్ అండి, ఫ్లయింగ్ వన్ అవర్ అక్కడ.
ఆవిడ ఇంకొక ఏడెనిమిది మందిని బతికిస్తున్నారు కాబట్టి. రెండోది బిగ్ thanks గవర్నమెంట్కి అండి. ఎందుకంటే రాత్రి ఎప్పుడైతే డిక్లరేషన్ అయిందో నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ పదిహేను నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి, ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది. I'm sure ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చెయ్యరు, చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి, కానీ ఆయన చేశారు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడెనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయం. సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు. ఎవరెవరైతే దాన్ ఇలా అవయవ దానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసేట్టు అని చెప్పి ఆ జియో కూడా పాస్ చేశారు. అదే కాదు, మనం అవయవాలు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వస్తుంది, అంత హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారో సిమిలర్గా ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేయాలి, అందరికీ రీచ్లో ఉండాలి అనే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్ ఉందండి.
ఇప్పుడు సరే, ప్రస్తుతానికి మనం మన హాస్పిటల్లో కేసు విషయానికి వస్తే, యంగ్ లేడీ, ఏ కోమార్బిడిటీసు లేవు, నలభై ఏళ్ళ నలభై ఏడు ఏళ్ల వయసు ఉన్న ఆవిడే, సుష్మా అనే ఆవిడే. గత పదిహేను రోజులుగా కొంచెం తలనొప్పి వస్తుంది. యూజువల్గా ఎవరైనా ఏదో చిన్న తలనొప్పి, టెన్షన్ హెడేక్ అని అనుకుంటాము. అండ్ లాస్ట్ లాస్ట్ టూ డేస్లో కొంచెం వామిటింగ్స్ అయ్యాయి. సో మన హాస్పిటల్కి వచ్చేసరికి ఆల్రెడీ తలలో బ్లీడింగ్ అయిపోయి వచ్చారు. ఇమీడియట్గా రాగానే మనం సర్జరీకి తీసుకున్నాము. కొంతమంది దానివల్ల ఇంప్రూవ్ అవుతారు, కానీ ఈవిడ కేసులో ఇంప్రూవ్మెంట్ రాలేదు. And finally brain death declare చేయాల్సి వచ్చింది. సో ఆ అటెండెంట్స్ ఎంత వాళ్ళు ముందుకు వచ్చేసి, మేము మా మదర్ది స్పెషల్లీ ఇద్దరు చిన్నపిల్లలు అండ్ వాళ్ళ హస్బెండ్ కలిసి డిసైడ్ చేసుకొని, మా మదర్ది ఇంకొకరికి ఉపయోగపడితే మేము వచ్చి డొనేట్ చేయటానికి రెడీగా ఉన్నాము అని వాళ్ళు ముందుకొచ్చారు. సో మన హాస్పిటల్లో రిజిస్టర్ అయిన పేషెంట్స్ ఉన్నారు ఆల్రెడీ, లివరు, కిడ్నీ అండ్ వేరే హాస్పిటల్స్కి కూడా కొన్ని ఆర్గాన్స్ వెళ్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ పద్మావతి హాస్పిటల్కి వెళ్తుందండి. దానికి వాళ్ళ రాత్రి ఒకసారి ఇక్కడ ఆర్గాన్ రిట్రీవ్ చేశాక నాలుగు నాలుగు గంటల నుంచి మ్యాక్సిమం ఆరు గంటల లోపల హార్ట్ రీపర్ఫ్యూజ్ చేయాల్సి వస్తుంది అక్కడ. అందుకని అది ఫ్లైట్లో వెళ్తుంది. దానికి గ్రీన్ కారిడార్ అదంతా గవర్నమెంట్ సాయం చేయబోతున్నారు. అండ్ లంగ్స్ వేరే హాస్పిటల్స్కి ఇస్తున్నాము అలాగా. అండ్ కిడ్నీ, ఒక కిడ్నీ కూడా వేరే హాస్పిటల్కి వెళ్తుంది. సో ఈవిడ వల్ల ఒక ఏడెనిమిది మంది మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నారండి. సో మీ అందరి త్రూ చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ముందుకొస్తే కనుక ఎడిదిరిగి చనిపోయిన వాళ్ళని చనిపోబోతున్నారు, మనం ఎడిదిరిగి కాపాడలేము బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళని. సో అలా జీవచలంలా ఉండేదానికంటే వేరే వాళ్ళని బతికించాలి. అండ్ అది మీ త్రూ కూడా చెప్పాలనుకుంటున్నామండి. అండ్ మన హాస్పిటల్లో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ క్రితం కూడా ఇలా కేసు చేశాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. And few more important cases, మొన్న ఒక చిన్న పాప కూడా, పదిహేను ఏళ్ల పాప కూడా, ప్రాబ్లీ మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటామేమో, చిన్న పదిహేను ఏళ్ల పాప కూడా ఎక్మో మీద ఉండి బయటకు వచ్చి చాలా హ్యాపీగా నిన్న కూడా రివ్యూకి వచ్చింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇలాంటి ఇంపార్టెంట్ కేసెస్, ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ కూడా మేము చాలా సీరియస్గా కన్సిడర్ చేయి చేయాలనుకుంటున్నాం. Thanks అండి.
బేసికల్లీ ఏంటంటే అండి, ఇప్పుడు ఎప్పుడైతే ఆ అవయవాల్ని కేటాయిస్తారండి ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి. మనకి ఏమైందంటే నిన్న రాత్రి తిరుపతికి మనకు ఓన్లీ ఒక్క ఫ్లైట్ ఉందండి, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. కానీ ఆ టైంకి మనం ఈ అవయవాన్ని అందించలేం. సో చేయాలంటే మళ్ళీ ఇంకా కుదరదు. తిరుపతి గవర్నమెంట్ హాస్పిటల్లో, పద్మావతి హాస్పిటల్లో చేయాలంటే ఓన్లీ ఆప్షన్ ఏంటంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకోవాలి.
కానీ అక్కడ ఆ పేషెంట్ అంత స్తోమత లేదండి. వాళ్ళు వైట్ కార్డ్ హోల్డర్స్, వాళ్ళు కట్టుకోలేంది. ఇది ఉచితంగా గవర్నమెంట్ వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది. సో మాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లోకేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాల్లో వాళ్ళ ఓఎస్డి గారి దగ్గర నుంచి మాకు కాల్ వచ్చింది, ఏం చేయాలి అనేది. మొత్తం నలభై ఐదు నిమిషాల్లో ఫ్లైట్ అనేది అరేంజ్మెంట్ అయిపోయిందండి. Total timings and everything got sorted out. అప్పుడు జీవన్దానికి హాస్పిటల్ వాళ్ళు ఒక డాక్టర్ గారు ఓకే మేము రెడీగా ఉన్నాం చేయడానికి అని చెప్పింది. ఆ విధంగా ఆ అవయవం గుండె అనేది మన ఆంధ్రాలో పద్మావతి హాస్పిటల్కి కేటాయించడం జరిగిందండి. అదే కనుక ఆ సహాయం కనుక లోకేష్ గారి దగ్గర నుంచి మనకి రాకపోయి ఉంటే ఆ అవయవం వేరే రాష్ట్రంలో ఉన్న పేషెంట్కి కేటాయించాల్సి వచ్చేది. సో ఏంటంటే బేసికలీ గవర్నమెంట్ లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ is very serious on heart transplantation program అండి. సో దీన్ని అంత సీరియస్నెస్ని ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ప్రజలు కూడా ఎక్కువ అవయవ దానం చేయటం వల్ల చాలామంది లక్షల్లో పేషెంట్స్ అవయవాల కోసం వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళ యొక్క సెకండ్ లైఫ్ కోసం. సో మీడియా ద్వారా కోరుకుంటుంది ఏంటంటే how serious is government and Lokesh గారు వీళ్ళందరూ ఎంత కృషి చేస్తున్నారు అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని మీద ఒక అవగాహన పెంచాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
జనరల్గా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనకి డయాలసిస్ చేస్తూ ఉంటారు. కాకపోతే యాక్చువల్గా డయాలసిస్ కంటే ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే.
బేసికల్లీ ఏంటంటే how serious is government and main ఉద్దేశం అండి వాళ్ళ ప్రెస్ మీట్ దానికి.
ఎప్పుడు సార్ సార్ సర్జరీ?
ఏంటండి ఇవాళ రాత్రి తొమ్మిది ఏడు గంటలకండి. ఎందుకంటే చెన్నై వెళ్ళే ఫ్లైట్ తొమ్మిదిన్నరకు ఉందండి. సో దానికి అనుగుణంగా అరేంజ్ చేయటం సరిపోతుంది. చెన్నైకి లంగ్స్ వెళ్తాయండి.
ఒకసారి హార్ట్ని బయటికి తీసిన తర్వాత ఎన్ని గంటల్లో
నాలుగు నుంచి ఆరు గంటలండి, ప్రిఫరబుల్లీ ఫోర్ అవర్స్ అండి, మ్యాక్సిమం సిక్స్ అవర్స్. అంటే ఆ హార్ట్కి మళ్ళీ రక్తం ప్రసరణ అందించే టైం అండి నేను చెప్తాను. ఇక్కడ రక్త ప్రసరణ ఆపి తీసుకెళ్తాం కదండి, మళ్ళీ రక్త ప్రసరణ ఎంత త్వరగా చేస్తే అంత రిజల్ట్స్ బాగుంటాయండి.
టైం సరిపోతుందా సార్ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక సర్జరీ?
వన్ అవర్ అండి ఫ్లయింగ్, వన్ అవర్ అక్కడ.
ఆవిడ ఇంకొక ఏడెనిమిది మందిని బతికిస్తున్నారు కాబట్టి. రెండోది బిగ్ thanks గవర్నమెంట్కి అండి. ఎందుకంటే రాత్రి ఎప్పుడైతే డిక్లరేషన్ అయిందో నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ పదిహేను నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి, ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది. I'm sure ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చెయ్యరు, చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి. కానీ ఆయన చేశారు.
అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడెనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయం. సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు. ఎవరెవరైతే దాన్ ఇలా అవయవ దానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ, సబ్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసే.